ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అయితే కార్తీక మాసం నడుస్తోంది. మనం కార్తీక పౌర్ణమి వరకు వచ్చేసాం అనమాట. రేపే కార్తీక పౌర్ణమి కాబట్టి చాలామంది కార్తీక పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటూ ఉంటారు. అలా కుదిరిన వాళ్ళు కనీసం ఈ వ్రతం చూసి కథ వినండి. ఇందులో సత్యనారాయణ స్వామి వ్రతం జరగడం కన్నులారా చూడండి. చూస్తే కూడా చాలా పుణ్యం అనమాట. అయితే స్త్రీలు ఎక్కువగా కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసాలు చేస్తారు. చేసి శివాలయంలో కానీ విష్ణుఆలయంలో కానీ 365 ఒత్తులు వెలిగించుకుంటారు. అలా వెలిగించుకుంటే చాలా మంచిది. అయితే తప్పనిసరిగా ఉపవాసం కూడా ఉంటే కూడా కడుపు చలవన్నమాట. అంచేత తప్పనిసరిగా కూడా స్త్రీలు ఈ వ్రతాన్ని మాత్రం ఏ రోజు చేసినా చేయకపోయినా కార్తీక పౌర్ణమి కంపల్సరీ చేస్తారనమాట. చేసి తీరాలి. చేస్తే కూడా చాలా మంచిది. అయితే ఈ సత్యనారాయణ స్వామి వ్రతం కూడాను చూడండి, చూసి తరించండి. చేసుకోవడం కుదరని వాళ్ళు చూస్తే కూడా మంచిది
అని చెప్తున్నారండి. పూర్వటండి తుంగధ్వజుడనే ఒక మహారాజు ఉండేవాటండి. అతడు ఇంద్రుడు జయించిన వాడు, సత్యవ్రతుడు. ప్రతిదినం కూడా అడవికి వెళుతూ ఉంటాడట. అనేక వన్యమృగాలను సంహరించేసి తన రాజ్యానికి వచ్చేస్తూ ఉంటాడట. అట్లాంటిది ఒక రోజున అనేక వన్యమృగాలను సంహరించి తన రాజ్యానికి వస్తూ ఉండగా దారిలో మందగొల్ల ఈ యొక్క సత్యనారాయణ వ్రతం చేస్తున్నారటండి. సత్యనారాయణ వ్రతం చేస్తూ ఉండగా ఈ యొక్క స్వామివారికి నమస్కారం కూడా చేయకుండా ఆ యొక్క రాజుగారు ఏం చేశారట, ఒక చెట్టు కింద వెళ్ళి కూర్చున్నారటండి. అలసట తీర్చుకుంటున్నారట. తీర్చుకుంటూ ఉండగా మందగొల్లు అనుకుంటున్నారట, ఈ యొక్క సత్యనారాయణ వ్రతాన్ని పూర్తి చేసి అనుకుంటున్నారట, మన ఏలేటి చక్రవర్తి మహారాజు ఆయనకి ప్రసాదం పెట్టకుండా మనం తినకూడదు అని కొంచెం ప్రసాదం తీసుకెళ్లి రాజుగారికి ఇచ్చారట. రాజుగారికి ఇచ్చేటప్పటికల్లా రాజుగారు తినకూడదు కదా, నేను ఏలేటి చక్రవర్తిని, మహారాజుని, మీ ప్రసాదం నేను తినవేమిటి, నేను మీ ప్రసాదం నేను తినరాదు, పట్టుకోండి అన్నట. అన్నా కానీ ఆ మందగొల్లలు ప్రసాదం రాజముందు ఉంచేసి తనగా తమ పట్టణానికి వెళ్ళిపోయారటండి. వెళ్ళిపోగానే ఈ యొక్క రాజుగారు కూడా ఆ ప్రసాదాన్ని తాను స్వీకరించకుండా తనగా తన రాజ్యానికి చేరుకున్నట్టండి. రాజ్యానికి చేరుకునేటప్పటికల్లా రాజుగారు ఆ రాజ్యానికి చేరుకునేటప్పటికల్లా తన రాజ్యం అంతా కూడా అరిష్టాలతో సంప్రాప్తమైపోయింది. తన 100 కుటుంబాలు కూడా చనిపోయి ఉన్నారట. తన ప్రజలు అనేక విధమైన అద్భుతమైన కష్టాలు అనిపిస్తున్నారట. ఇదేమిట్రా, నేను వెళ్ళేటప్పుడు నా రాజ్యం, నా ప్రజలు, నా కన్నబిడ్డలు సురక్షంగా ఉన్నారే, ఇంతలో మార్పు ఎలా జరిగిందని ఆశ్చర్యం నొందిన వాడి ఆలోచించాట. ఓహో, అంతకుముందు స్వామివారి ప్రసాదం ఇచ్చారు, ఆ ప్రసాదం తినకపోవడం వల్లనే ఇన్ని ఇబ్బందులు కలిగాయి. కాబట్టి వెంటనే నేను ఈ యొక్క వ్రత ఆ యొక్క ఆ మందగొల్లల దగ్గరికి వెళ్ళాలని పరుగు పరుగున ఆ గుర్రం వేసుకుని మందగొల్లల దగ్గరికి వెళ్ళిపోయాటండి. మందగొల్లల దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళందరితో కలిసి అక్కడికక్కడే సత్యనారాయణ వ్రతాన్ని చేసేటండి. సత్యనారాయణ వ్రతం చేసి తీర్థప్రసాదం స్వీకరించి మళ్ళీ తన రాజ్యానికి చేరుకునేటప్పటికల్లా రాజ్యమంతా సుభిక్షంగా ఉందిట. తన ప్రజలు బాగున్నారట, తన కన్నబిడ్డలు బాగున్నారట. వాళ్ళందరినీ చూసుకుని చాలా ఆనందం చెందిపోయిన వాడి వాళ్ళందరితో కలిసి అక్కడికక్కడే సత్యనారాయణ వ్రతం చేసాటండి. సత్యనారాయణ వ్రతం చేసి ఆ తర్వాత అప్పటి నుండి కూడా తాను చేస్తూ తన ప్రజల చేత తన కన్నబిడ్డల చేత చేయిస్తూ ఎలాగున సకలైశ్వరులు పొందిన వాడి అంత్యమందు విష్ణు సాన్నిధ్యాన్ని పొందాట. కాబట్టి ఈ కలియుగంలో ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతం ప్రత్యక్ష బలమైందిట. కాబట్టి ఈ కలియుగంలో స్వామివారిని సఖ్యేశ్వరుడు, సత్యనారాయణుడు, శ్రీహరి అను అనేక రూపములతోటి అవతారములతోటి కొలుస్తున్నారట. ఆఖరికి స్థితి లేకున్నా, ఆఖరికి దీపం చూసినా, ఆఖరికి కథ విన్నా వారి పాపములన్నీ నిప్పులో పడిన వత్తవోగులే దగ్ధమైపోతాయటండి. ఇది రేవాకండి. సత్యనారాయణ వ్రతకథాయాం పంచమోధ్యాయ సమాప్త. గోవిందా గోవిందా. అందరూ కూడా వేసేయండి అమ్మా. మంగళం కోసలేంద్రాయ గోవిందా గోవింద. వాళ్ళ మధ్య నుంచి వేయకండి బాబు. శ్రీరమాకినారాయణ స్వామి దేవత కొట్టినాను, కొట్టు, చుట్టూ తీసుకో. పరమేశ్వర అవును, 10ంటికి చేసుకోండి. 10ంటికి రెడీ అయిపోండి, వచ్చేస్తాను.